దేశ ద్రోహులెవరో దేశ భక్తులెవరో కూడా తేల్చుకోలేని దుస్థితిలో కేంద్ర మంత్రి ఉండడం, కిషన్ రెడ్డి గారు ఉండడం దౌర్భాగ్యం. అజరుద్దీన్ గారి గురించి ఆ రకంగా మాట్లాడడం కేంద్ర మంత్రి స్థాయికి తగదు. ఒక బీద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి క్రికెట్లో తన ప్రావీణ్యం నిరూపించుకొని జాతీయ క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలంగా కెప్టెన్ ఉండడం కాకుండా ఆయన హయాంలో ఎన్నో విజయాలు సాధించిన సంగతి కిషన్ రెడ్డి గారు మర్చిపోయినారా తెలియదా? గతంలో పార్లమెంట్ సభ్యులుగా చేసినారు, సేవలు అందించినారు. నిజాయితీగా నిర్మమాటంగా మాట్లాడే వ్యక్తి. వీళ్ళ క్రీడా ప్రపంచాన్ని కాకుండా మైనార్టీలో కూడా ప్రేరేపించినటువంటి వ్యక్తికి క్యాబినెట్లో అవకాశం ఇస్తే ఇంత విషయం, ఇంత అక్కసు ఎందుకు కక్కుతా ఉన్నారు? తెలంగాణ కానీ ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇద్దరేసి ముగ్గురేసి మైనార్టీలు మంత్రివర్గులు ఉన్నట్టు సందర్భాలు ఉన్నాయి. ఇవాళ మొదటి క్యాబినెట్లో ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు ఓడిపోవడం వల్ల ఇవ్వలేకపోయినాం, ఇవాళ ఇస్తా ఉన్నాం. దానికి అంత బాధ ఎందుకు అని అడుగుతా ఉన్నాను. అజరుద్దీన్ గారిని క్యాబినెట్ తీసుకోవడం వల్ల మైనార్టీలకి సంక్షేమం అభివృద్ధి చేరడంలో కొంత సులభం అవుతుందని ఉద్దేశంతో వారు తీసుకుంటా ఉన్నాం.